గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద కాకాని వెంకటరత్నం వర్ధంతి కార్యక్రమం రసాభాసగా మారింది. కాకాని వారసుడు తరుణ్, మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి అనుచరుల మధ్య వాగ్వాదం జరిగింది. కాకాని వర్ధంతికి జై భారత్ పార్టీ అధ్యక్షుడు జేడీ లక్ష్మీనారాయణను తరుణ్ ఆహ్వానించారు. ఈ విషయమే రవి అనుచరులకు నచ్చలేదు. కాకాని విగ్రహానికి జేడీ నివాళులు అర్పిస్తున్న సమయంలో గొడవకు దిగారు. కాకాని విగ్రహం తొలగిస్తున్నప్పుడు పోరాడిన వాళ్ళని పక్కన పెట్టి రాజకీయ లబ్ధి కోసమే ఇతరులకు ప్రాధాన్యతనిస్తున్నారని రవి అనుచరులు మండిపడ్డారు. తరుణ్ పైకి రవి అనుచరులు దూసుకురావడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇరు వర్గాలకు మాజీ జేడీ లక్ష్మీనారాయణ సర్ది చెప్పారు. దీంతో తరుణ్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. యలమంచిలి రవి జోక్యం చేసుకుని తన అనుచరులకు నచ్చజెప్పడంతో వారు వెనక్కి తగ్గారు.
మీ మనవడు ఎక్కడ తప్పలేదు. మీ మనవడు వేదిక మీదకి వచ్చేయాల్సిందిగా యలమంచిలి రవి గారిని కోరుతున్నాం. యలమంచిలి రవి గారు మాజీ శాసనసభ్యులు. ఆయన కాకాని వెంకటరత్నం గారి విగ్రహానికి ఎంతో కృషి చేశారు. ఈరోజు కాకాని వెంకటరత్నం గారి 51వ వర్ధంతి. అయితే ఈరోజు ఒక విశేషం ఏంటంటే, ఆయన రాజకీయాల్లో మచ్చలేని వ్యక్తిగా ఎలా అయితే ఉన్నారో, రైతుల కోసం ఎలా అయితే ఆయన కష్టపడి పనిచేశారో, అటువంటి నాయకులకి ఈరోజు ఈ విగ్రహం 5 ఏళ్ల తర్వాత పునఃస్థాపించిన తర్వాత జరిపేటువంటి మొట్టమొదటి వర్ధంతి కార్యక్రమానికి అటువంటి మచ్చలేని వ్యక్తి రాజకీయాల్లోకి అడుగుపెట్టి యువతరాన్ని ఎలాగైతే కాకాని వెంకటరత్నం గారు ఇష్టపడేవాళ్ళు, అలాగే యువతరాన్ని వెన్నుతట్టి ప్రోత్సహించి నేటి రాజకీయాల్లో మార్పు తీసుకురావాలి అనేటువంటి ఆలోచనతో జై భారత్ నేషనల్ పార్టీ స్థాపించినటువంటి మాజీ జాయింట్ డైరెక్టర్, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ నుండి శ్రీ లక్ష్మీనారాయణ గారు అయితే దీనికి సరైన వ్యక్తులు అని చెప్పి భావించి మేము కాకాని ఆశయ సాధన సమితి తరఫున ఆయన్ని కోరుకోవడం జరిగింది.
భారతదేశం అంతా గర్వించదగ్గ మన ఆంధ్ర ముద్దుబిడ్డ శ్రీ కాకాని వెంకటరత్నం గారి విగ్రహం ఈరోజు ఇక్కడ ఆవిష్కరించుకోవడం అన్నది మనం అందరం కూడా చాలా ఆనందంగా భావించాలి. 2018వ సంవత్సరంలో ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తొలగించిన తరువాత వారి మనవడు శ్రీ కాకాని తరుణ్ గారు అహర్నిశలు కృషి చేస్తూ ఈ 5 సంవత్సరాలలో తను ప్రజలలో చైతన్యాన్ని నింపి 23లో మొత్తం తన సొంత ఖర్చుతో ఈరోజు తాతగారి విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ఆవిష్కరింపజేయడం అంటే ఒక గొప్ప విషయం. అంటే ప్రజలకు పెద్ద గొప్ప వ్యక్తుల యొక్క విషయాలు తెలియజేసే బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు కాకాని వెంకటరత్నం గారు అంటే ఆయన చరిత్ర ఒకసారి చూస్తే మనందరం కూడా ఆనందంలో మునిగిపోతాం. ఎందుకంటే చిన్నతనంలోనే ఆ వ్యక్తి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం, గాంధీ గారి పిలుపుకి స్పందన ఇచ్చి ఆయన 23 సంవత్సరాల వయస్సులోనే ఈ స్వాతంత్ర సమరంలో పాల్గొనడం, తర్వాత జైలుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా జరిగాయి. వాళ్ళ అమ్మ నాన్నగారు గొప్పగా ఆలోచించి పెట్టారు ఆయనకు రత్నం అని.